హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే వీటి ధరలు వచ్చేసరికి ఆల్రెడీ మీకు ఫస్ట్ ఫోటో మీద వస్తుందండి, తర్వాత ప్లెయిన్గా వీడియో ఒకటి కనబడుతుంది, కొట్రాట్ వీడియో. అలాగే ఇవాళ ఇరవై రెండో తారీఖుని వీటికి సపరేట్గా తప్పనీళ్ళు తీయడం జరిగిందండి. ఆ తప్పనీళ్ళు తీసి పెట్టాం. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మనం సెండ్ చేయడం జరుగుతుంది. ఒకసారి వీటి తప్పనీళ్ళు చూడండి, బాగుంటే బుక్ చేసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేయవచ్చు. అలాగే వీటి హైట్లు, వెయిట్, బరువు అంతా కూడా దీని మీద ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద బేరం అయితే ఉండదండి, దగ్గర దగ్గరగానే బేరం అనేది ఉంటుంది. ఏడు వేల రూపాయల లోపు కోడికి అయితే ఇంక బేరమే ఉండదండి. పదివేలు పన్నెండు వేలు ఉన్నదానికి కొద్దిగా ఉంటుంది బేరం, జస్ట్ అది అర్థం చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా ఈ పెద్ద కోళ్ళు మనం వేరే చోట తీసుకొచ్చాం, దానివల్ల రేట్ ఎక్కువ అనేది పడ్డది. కోళ్ళు కూడా అలాగే ఉంటాయి. రీసేల్ చేసుకోకుండా మామూలుగా పందెం కొట్టుకున్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది. అలాగే వీటిని అడ్వాన్స్లు పెట్టి ఆపడం గట్రా కాకుండా ఫుల్ పేమెంట్లు చేసి తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పండగ టైంలో కాబట్టి వెంట వెంటనే మనది రొటేషన్ జరగాలి. అలాగే ప్రతి కొందరు కోడిని పక్కన పెట్టమని చెప్పి మళ్ళీ దానికి సమాధానం చెప్పట్లేదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. ఈలోపు కొందరికి అయిపోయిందని చెప్తున్నాం కోడి, అటువంటి ఇబ్బందులు లేకుండా చూడండి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మీరు తేడా చేసినట్టు ఉండదు, నేను తేడా చేసినట్టు అనేది ఉంటుంది. అది దయచేసి గమనించగలరు కొందరు. మీరు చేసే చిన్న విషయమే కానీ అది చాలా పెద్ద విషయం కింద ఉంటుంది మాకు. అలాగే ఈ ఎక్కువగా బేరమాడి తగ్గించండి తగ్గించండి అని చెప్పి ఇబ్బంది పెట్టద్దు. ఏదైనా ఫైనల్ రేట్ ఉంటే నేనే చెప్తాను, దానికి ఓకే అనుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. అదేవిధంగా మీకు ఎవరికైనా సరే ఇక్కడికి వచ్చి తీసుకోవాలంటే ఖచ్చితంగా మా ఏదో టైమింగ్ అడిగి మీరు మేము ఉన్నామో లేదో చూసుకుని వచ్చి మీరు ఇక్కడ చూసుకుని తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగని మీరు కోడి ఉందో లేదో కనుక్కుంటండి, ఎందుకంటే ఒక్కోసారి మన దగ్గర కోడి అయిపోతూ ఉంటుంది. కోడి ఉన్నప్పుడే రావాలి. ఆన్లైన్లో పెట్టిన ఒక యాభై కోళ్ళు పెట్టామంటే మళ్ళీ అవి వెంట వెంటనే అయిపోతుంటాయండి. అయిపోయినప్పుడు మళ్ళీ కొత్త బ్యాచ్ వచ్చినంత వరకు కోడి ఉండదు, అది కొద్దిగా గమనించుకోగలరు ఎవరైనా సరే. అదేవిధంగా మాది ఇప్పుడు మాది ఇప్పుడు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చేటప్పుడు మా లొకేషను, తర్వాత మళ్ళీ మాది ఫోన్ నెంబరు, అలాగే ఇంకో ఫోన్ నెంబర్ ఏదైనా ఎక్స్ట్రా ఫోన్ నెంబర్ అడిగి రావాలి. చెప్ప చేయకుండా వచ్చేస్తే మేము లేకపోతే ఇబ్బంది పడతారు. మేము ఉన్నప్పుడు కంపల్సరీ రండి. ఎందుకంటే ప్రతిరోజు అనేది మనం ఉండడం కష్టం. ఎందుకంటే కోడి అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ డేస్ క్లోజ్లో ఉంటుంది, త్రీ డేస్ రన్నింగ్లో ఉంటుంది. కోడి రప్పించుకోవాలి కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకోగలరని గమనిస్తున్నాం. అదేవిధంగా మీకు ఎవరికైనా సరే చిన్న రేట్లు చిన్న రేట్లు లాగా ఉంటాయి, దెబ్బలాట్లు పెద్ద రేటువి పెద్ద రేట్లాగా ఉంటాయి. దేని తగిన రేటు దానికి ఉంటుందండి. చిన్న కోళ్ళలో కోడి చిన్నది రేట్ ఎక్కువ అని అనుకోకండి, దాన్ని దెబ్బలాటని బట్టి రేటు పెడతాం అనమాట. మేము కొనేటప్పుడు అలాగే కొంటాం, పెట్టేటప్పుడు అలాగే పెడతాం.
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుందండి. దూరం దూరం ఊర్లు చిన్న చిన్న కోళ్ళు కొనుక్కోకండి, దానివల్ల ఇబ్బంది జరుగుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ వల్ల కోడి ఎక్కువ రేటు పడిపోయినట్టు ఉంటుంది, అది కొద్దిగా అర్థం చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల మన కొద్ది ముందుకెళ్తుంది మన ఛానల్. ఓకే అండి, thank you all.